బాధతో తాగు తాగుతున్నా అనమాట. అసలు యాక్చువల్ ఏంటంటే కట్టప్ప కూడా ఈమె అంటే ఇష్టం,
అది నాకు కూడా తెలుస్తుంది.
అది తెలిసింది తొలిసారి నీ ప్రేమతో.
ఇట్లా కొట్టాలా, ఇట్లా కొట్టాలా, ప్లీజ్ నువ్వు నాకు కావాలా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే.
ఏ గుండు ఏడు ఇట్రా.
ఏమో అన్న కొడుతున్నా, జల్దీడికి రాను. తాగొచ్చిందన్న. అరే గుండు ప్లీజ్ రా, నువ్వు అంటే
ఆగురి ఆగురి. గుండుగా ఇక్కడ ఇట్లా నా దగ్గరగా.
చాటింగ్ చూసినా
ఇప్పుడు కట్టప్పకి ఎట్లనే పెళ్లి అయితే లేదన్నా, సో ఎట్లనే jiguru ఇష్టం ఇష్టం అంటుంది కాబట్టి రాత్రి ఎట్లా ఏడ్చినావురా నువ్వు?
సరే
ఒక్క ఛాన్స్ ఇరా, ఇక్కడ పెట్టుకొని చూసుకో.
పెట్టు ఇక పెట్టు, కమాన్ కమాన్.
Video video.
So welcome back to Pareshan family. So guys, మన బబ్బు గారు వచ్చిందంటే మీకు ఏదో ఒక స్పెషల్ ఉంటుంది అనమాట. అంటే మనం ఉత్తిగా రామ్, చిన్న చిన్న చిల్లర చిల్లర వాడికి రామ్, ఏదంటే పెద్ద వస్తాం అనమాట. మనం పెద్ద దాంట్లోనే ఇన్వాల్వ్ అవుతాము. నిన్న ఏమైందంటే పాపం మన జీవుని బాగా కొట్టేసింది నా కట్టప్ప. నీకు బాధ అనిపిస్తుంది కొట్టినందుకు?
బాధ
ఎంత బాధతో తాగు తాగుతున్నా అనమాట. అసలు యాక్చువల్ ఏంటంటే కట్టప్ప కూడా ఈమె అంటే ఇష్టం,
అది నాకు కూడా తెలుస్తుంది.
అది తెలిసింది తొలిసారి నీ ప్రేమతో.
మాకు నిన్న అయితే అర్థమైంది, ఎందుకంటే జస్ట్ సామాన్ ఇట్లా ముట్టుకుంటేనే ఆయనకి జస్ట్ ఇట్లా కొట్టంగానే ఎంత రోషం వచ్చింది. సో గాయ్స్, ఈరోజు ఏం చేస్తా అంటే పక్క నిన్ను యాక్సెప్ట్ చేపిస్తా ఈరోజు కట్టప్ప.
ఈ రోజు ఎట్లయినా
ఎట్లయినా నువ్వు ఈరోజు ఏం చేయాలంటే తాగి ఎట్లా కొట్టాలంటే నువ్వు నన్ను కావాలి రా, ఇట్లా కొట్టాలా, ఇట్లా కొట్టాలా, ప్లీజ్ నువ్వు నాకు కావాలా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మినిమం బీర్ బాటిల్ కూడా కొట్టాలి, అర్థమైందా? ఎట్లా చేస్తావు? ఒక చిన్న చూపి నాకు తెలియదు ఎట్లా చూపి? లే, బీర్ బాటిల్ చేతిలోనే ఉంటది.
ఏయ్, లవ్ చేస్తావా? ఎట్లా రా నువ్వు?
అరే నువ్వు కొడతావు ఏంది? ఆ, కట్టప్ప జుట్టు లేదు కదా.
ఏ అట్లా కాదు, అట్లా కాదు, ఇంకా
పెట్టి మీద కూర్చోంటా,
గడ్డం పట్టాలా, అట్లా
గడ్డం పట్టాలా?
గడ్డం ఇట్లా పెట్టి ఇట్లా వీకి వీకి మీద కూర్చుంటే ఈరోజు చూడు
గడ్డం పట్టి
అది
నీకు జోష్ వస్తలేదు, నీకు చేయనికి వస్తలేదు.
చూపి
మినిమం ఎట్లుండాలంటే బీర్ బాటిల్ ఉందా, నువ్వు నాకు కావాలరా, నువ్వు నాకు కావాలా, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
మొత్తం బట్టలు ఇప్పేద్దాం ఈరోజు.
డ్రాగి అన్ని ఇప్పేయాలి మొత్తం, అర్థం? ఇట్లా ఇష్టం వచ్చినట్టు ప్లీజ్ నీ కాలు మొక్కుతా ప్లీజ్ అని ఇంకా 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 ఏడవాలి, అర్థం
అరే
చేసా చేసా
చేయకపోతే నీ ఇష్టం. నీకోసం ఇంత మంచి ప్లాన్ చేస్తున్నా నేను, అర్థమైందా?
నీ ప్రేమ కావాలంటే అది చేయాల్సిందే
చేద్దాం ఈరోజు ఎట్లా ఈరోజు ఎట్లయినా నేను నోట్లోకి వెళ్ళి jiguru అంటే ఇష్టం అని చెప్పేవాళ్ళు అట్లా
కదా. అదే
చెయ్యి, నువ్వు చెయ్యి, ఎట్లా చేస్తావు నిజ?
మళ్ళీ చేసి చూపించాలా?
మరి
మరి చెయ్యాలా?
ఆయన వచ్చినాక చూపిద్దాం సోప్లా.
లేలే లే, నాకు ఈయన అర్థమైపోవాలా.
నువ్వు ఇప్పుడే
కట్టప్ప నువ్వు అంటే నాకు ప్రాణం రాను, నాకు ఇష్టం రా, నువ్వు నన్ను ప్రేమిస్తాను చెప్పురా చెప్పురా.
ఏడు
ఉరికిపోతాడు మంచి చేయాలా?
అట్లా ఎందుకు ఎందుకే ఉరుకుతాడు ఈరోజు నుంచి ఓడు చూడు గుండెగాడిని ఈరోజు పని చెప్తా.
సరే ఇగో అదంతా కాదు, నిన్ను ఎట్లా కొట్టి నీకు బాధ అనిపిస్తలే?
బాధనా బాధనా కక్ష అంతా ఈరోజు తీర్చుకోవాలి.
కక్షతో పాటు ప్రేమ కూడా చూపించాలి.
ఇప్పుడు చూపించాలి
సో గాయ్స్ ఇది వచ్చేసి బీరం కాదనమాట, నీళ్ళు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కట్టప్పకైతే ఫోన్ చేసి ఆ కట్టప్ప jiguru గిగురు కొట్టేస్తారు అని చెప్పి బాగా కొడుతున్నారు అని చెప్పి మనం ఏడుచుకుంటే అయితే చేద్దాం. అప్పుడే వస్తారు అందరినీ. ఆఫీస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రమ్మందాం. ఈ ఆంటీలతో మాట్లాడుకుంటూ కూర్చాడే ఫ్రీ.
ఆయనకి ఏమైనా ఆంటీలే కావాలి గుండుగానికి
మరి
నువ్వెందుకు ఇప్పుడు?
కుంటా చూడు.
అరే నిన్న హలో, అరే అన్న ఈ jiguru కొడుతుందా నన్ను?
ఏ పిలువురా పిలువు ఆ గుండుగాని పిలు పిలువు
jiguru కొడుతున్నా, అరే పిలుస్తున్నా అన్న, అన్న ఆఫీస్లో ఎవరెవరు ఉన్నారు అందరు రండి అన్న, కొడుతున్నా నన్ను ఒకటే.
పిలువు. ఏ గుండు ఏడు ఇటు రా, ఏ
ఏమో అన్న కొడుతున్నా, జల్దీడికి రాను ల్యాండ్స్కేప్ ఆడికి
అరే ఫుల్ తాగొచ్చింది
రారా నువ్వు ఇటు రారా. ఏ
అరే అన్న తాగొచ్చిందన్న.
కదా.
నిల్తుంది నువ్వు చేంజ్ గట్టి, అదే గట్టిగా, అదే గట్టిగా
నువ్వు నాకు కావాలరా బాబు,
గట్టిగా కొంచెం వాయిస్ నాకు వినిపించాలి అందుకే.
గట్టిగా గట్టి దాన్ని
నువ్వు నాకు కావాలరా కట్టప్ప, నిన్ను నేను వదిలి ఉండాలేంట్రా, ప్లీజ్ రా, నన్ను ప్రేమించురా ప్లీజ్ ప్లీజ్
అరే
అట్లా అదే
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
ఇక్కడ కావాలన్నమాట.
గుండు ప్లీజ్ రే ఉండురా రే, ఇంతకంటే ఘోరంగా చేస్తా
సరే అమ్మా
దీనికన్నా డబల్ చేయాల నువ్వు
ఈరోజు లిప్లు లిప్ కిస్సే పోతుంది చూడు.
ఏ కట్టప్ప.
అవన్నీ.
ఓ అన్న అన్న కూడా చూస్తున్నాడు. బాయ్ బాయ్ ఏ బాయ్ వీరనుకుంటారు
తాగుతున్నాను ఒకటే.
ఏమైంది? jiguru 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 ఏమైంది నీకు చెప్పు, ఏం కావాలా?
jiguru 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 చాలా
ఇగో నువ్వు ఎట్లా నాకు దక్కలే, నువ్వు ఎట్లా నాకు దక్కలే, ఆ గుండుగాని నాకు సెట్ చేస్తావా ఏవా?
గట్టిగా. ఇప్పుడు గుండు కావాలా, శ్యామ్ కావాలా, విజయ్ కావాలా?
అందరు కావాలమ్మా.
ఫస్ట్ అయితే ఈరోజు గుండు కావాలి, రేపు షామ్ చూద్దాం.
ఏమన్నా మనకు అన్నిగో
కొడుతున్నట్టు వాళ్ళతో తిరగా నీకు ఎవరు కావాలి?
ఇప్పుడు ఫస్ట్ అయితే గుండెలు నన్ను కొట్టిండు వాడు,
అర్థమైతలే అన్న, నాకు బాధ అనిపిస్తుంది అన్న. నా
లేదు ఇప్పుడు చెప్పినా లేదా ఏమేం చేయాలా?
నన్ను వదిలా.
సెట్ చేసిన అన్న, చెప్పేసిన మొత్తం సెట్ చేసిన.
చేయి, చేసి చూపి ఎట్లా చేసి నాకు చేయి చేయి
చెయ్యి బాయ్కి ఎట్లుంటది చెయ్యి.
అరే గుండు, నువ్వు అంటే నాకు ఇష్టం రా, నన్ను పెళ్లి చేసుకురా ప్లీజ్ రా.
మళ్ళీ నా దగ్గరకు
నువ్వు నిన్న నన్ను ఎందుకు ఎందుకు కొట్టినవరా? నేను ఎంత ఇష్టం కదా, నన్ను కొడతావారా? నన్ను కొడతావారా ఇంకోసారి?
మరి
నువ్వంటే ప్రేమ అందుకే కొట్టినా.
చేయాలా? ఇట్లా కాలాల కాలు వేసేసి ఇట్లా పడేయాలా?
అదే అన్న
అట్లా అట్లా పడేసి మీద మీద కూర్చోాలా?
ఏ వేస్ట్, నీకు వస్తలే వస్తలే నీకు
అరే గుండుగా, అరే వాడు చూపిస్తాడు చూడరా.
బాబు దాదా చూడు.
వస్తలే నీకు వస్తలే.
అరే నాకు చూపిరా, నాకు చూపిరా.
అరే గుండుగా ప్లీజ్ రా, నువ్వు అంటే నాకు ఇష్టం రా,
అరే అరే వద్దురా వద్దురా మజాక్. అరే వద్దురా ఆగురా.
ప్లీజ్ రా.
అయిన తంజయ్ ఈయన తంజయ్ ఈయన తంజయ్ సేమ్ ఈయన తంజయ్ ఈయన తంజయ్ చెయ్యి
ఎవరు ఎవరితో?
ఈయనతో చేయమంటే చేస్తారు, ఈయనతో చేయమంటే
నాతో నాతో
ఎందుకు
ఈయనతో
నాతో కట్టపోతుంది.
ఒకసారి ఒకసారి
చెయ్యి చెయ్యి చెయ్యి.
వద్దు జబడలో ఒలగొట్టేసినవరా.
ఆగా ఆగా రాని కట్టపరా.
A few moments later.
So guys final అయితే మనం చూస్తున్నాం కదా నెక్స్ట్ లెవెల్.
రమ్మ నా గుండుగాని
నువ్వు మొత్తం ఇట్లానే ముగ్గురు కాంబో, మూడు బకరాలు వస్తున్నారు నీకు.
ముగ్గురు ఎందుకు వచ్చారు?
ముగ్గురు తీసుకో, ఎవరు కావాలో వాళ్ళు. అరే అరే
ఆగరే ఆగరే,
అరే అరే
వేడి దిగినవరా? గుండుగా ఇక్కడ ఇట్లా నా దగ్గరగా
నువ్వు కావాలంటే ఏ ఫస్ట్ పట్టుకో.
రా బావా, బావా గుండు ఒక నిమిషం
ఏ నీకు
బావా,
వెళ్ళిపోతారు.
అరే ఏమైంది?
బంగారు బావా,
అరే ఏమైందిరా?
ఏమో నాకు తెలియదు, తాగి నన్ను కొడుతుంది.
అంటే ఇష్టం రా నాకు. నువ్వు ఎందుకు రా నన్ను పట్టించుకోవు? ఎందుకు పట్టించుకోరా నాకు గుండు? ఎందుకు పట్టించుకోవు?
హ్యాండ్ల గ్లాస్, గ్లాస్ల స్కాచ్.
బాధ పెడుతున్నామని అట్లా.
చెప్పురా, అంటే ఇష్టం లేదు చెప్పురా.
ఏ
ఏ ఇడు అరే ఏమైందిరా?
ఇష్టం లేదు చెప్పు.
ఎందుకు? అరే ఎందుకు పిలిచినావు చెప్పురా.
నాకు తెలియదు, నన్ను కొడుతుంది తాగినప్పటి నుంచే.
నువ్వు అంటే ఇష్టం రా గుండు, అంటే ఇష్టం రా నాకు, నాకు ఇష్టం రా బాబు.
అమ్మ
అరే
It's my life, it's now or never.
చెప్పురా, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం బావా.
ఏ పిచ్చి అలాగ మాట్లాడి నువ్వు. ఏ అమ్మ
అరే ఆగు ఆగు ఆగు.
బావా అయ్యో నా బీరంతా పోతుంది రే. తాగుతావా?
నీ అమ్మ ఇడు తాగేసి వచ్చి ఇడ పిచ్చి అలాగ తాగుతూ.
అరే నాకు కావాలి
ఏ నీకే నీకేం కావాలా నీకేం కావాలా?
అరే నీకే నీకేం కావాలి?
కట్టప్ప కావాలి నాకు.
ఆగు ఆగు మాట్లాడదాం ఆగు ఆగు.
కట్టప. ఏ
ఏయ్ నేనంటే ఇష్టమా లేదా నిజం చెప్పు.
ఏం చేసుకున్నావు గడ్డ? ఒక నిమిషం,
ఎవరికి?
ఇప్పుడు చెప్పలేవనుకో
ఏం చేసుకున్నావు చెప్పు. నువ్వు ఎందుకు కొట్టినవురా? నువ్వు
ఏం కదా
నీ పక్కనే ఉన్నాడు.
ఎందుకు కొట్టినావు? నువ్వు ఎందుకు కొట్టినావు?
ఎవరు?
ఈమెకి ఎందుకు కొట్టినావు?
నువ్వు నువ్వు
ఆ వీడియో చేయనిస్తలేదని కొట్టినా.
నువ్వు కొట్టినప్పుడు నుంచే నువ్వు ఇట్లా కొట్టంగానే మగ తీరా షాట్ వచ్చింది.
నా మనసు అంతా నీ దగ్గరికి వచ్చి
తీరా తీరా తీరా
ఎవరికి? నేను చెప్పినా నీకు
ఈమెకి.
నన్ను ఒకరు చెయ్యి పట్టుకుంటూ ఓడ్చుకోలేకపోయినావు.
ఎప్పుడన్నా?
నువ్వు ప్రేమ అంటే నాకు అంత ఇష్టం రా బావా.
ఆ యాక్టింగ్ చెయ్యకు కానీ నిన్న చూసినా నువ్వు విజయ్తో దిగ్గుతో చేసేది.
నీకు కోపం రానికే చేసింది అదంతా.
అరే నీకు అంత ఇష్టం చేస్తారా?
ప్లాన్ చేసింది. అరే అరే అవన్నీ కాదు, నాకు ఒకటి చెప్పుర్రి, మీరు ఇద్దరు మ్యాచింగ్ ఎందుకు చేసి నువ్వు విజయ్?
యాక్టింగ్ చేయకు. నిజంగా చెప్పు. ఇంత పొద్దున రెడ్ కలర్ డ్రెస్ ఉండే.
నువ్వు ఇట్లా గ్రీన్ ఎందుకు వేసుకున్నావు?
అరే నువ్వు ఇప్పుడు ఓకే చెప్పలేదు అనుకో, నిజంగా అందరూ వెళ్ళిపోతారా మరి చెప్తున్నా నేను.
ఎవరు?
చెప్తాను
వెళ్ళిపోయావు ఆల్రెడీ. ఇగో, నువ్వు ఈ మధ్యలో చేయకు చెప్తున్నా, తాగి రోడ్డు మీద తమాషా అంటే
అన్ని కాదు.
ఏయ్, నీకు కూడా ఇష్టమో ఇగో నువ్వు చెప్పు.
లేకపోతే నేను దీంతో
ఇగో, ఆమె ఫీల్ అవుతుంది.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు.
అరే ఇగో కొట్టినా కొడుతుంది వద్దురా. అరే ఏ పిచ్చిలాగా చేయకు నీ అమ్మ, నువ్వు రోడ్డు మీద తాగి తమాషా చిన్న మొల్లి దాకా చేయకు.
అరే నాకు ఇష్టం రా బాబు. సామిని పట్టుకొని పోతా.
అయ్యో, ఎవడన్నా ఒక్కరు కాగానే ఒక్కరు.
నిన్న నీకు ఇష్టం లేదా?
లేదురా.
ఉంది వాడికి ఇష్టం.
చార్జ్ చార్జ్
నాకు ఎన్ని ఏడ్చుకుంటా మెసేజ్ పెట్టిండు.
చార్జ్ నేను చూసిన. దేని పైన ఉంటాయి?
ఏం- ఏం జరిగింది?
దేని- ఏ, అన్న పైన ఉంటాయి.
నీ చాటింగ్ అంతా నీ చాటింగ్ అంతా చదివిర్రా వాళ్ళు.
ఏ, అన్ని దొంగ నాయన, ఇష్టం మాట్లాడతలేడు.
నవ్వుతుంది చూడు.
నీకు ఇష్టం లేదా? స్వామి ఇటు వచ్చి.
ఇష్టం లేదా?
మాట్లాడదాం
ఇష్టం
మాట్లాడదాం. ఒక్కరు కాదు, ఇట్లే పోతావా?
మరి నీకు ఇష్టం లేకుండా నేను ఎవరితో పోతే నీకెందుకురా?
అలా ఎవ్వరన్నా చెప్పాలి, ఒక్కరి కానీ ఒక్కరు పట్టుకొని పూసుకుంటే ఎవరికి ఇష్టం ఉండదు.
నాకు ఒకటి చెప్పు, అట్లా చేసుడు నచ్చలేదు నీకు.
ఏ అన్నా తాగుడేందన్నా రోడ్డు మీద?
నీ గురించి
నీ మీద బాధతో, నీ మీద ప్రేమతో.
నాయనా.
ఆగు, ఆగు. అరే ఇగో ఇప్పుడే పడేస్తా ఇక్కడ. ఇష్టమా లేదా నీకు ఆమె? ఆ, అరే
లేదా? దాసా మనం పోదాం.
లేదా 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 నేను చెప్ప లేదా లేదా చూడలే అనుకున్నా స్టార్టింగ్.
నువ్వు అరే ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే ఎందుకు ఇచ్చినావురా నాకు?
లేదా? లేదా? ఇష్టమా లేదా?
ఎవరు?
ఆమె jiguru.
లేదురా భయ్.
జి- ఆ?
లేదా? నా కళ్ళలో చూసి చెప్పురా
ఆమె కళ్ళలో చెప్పు.
చెప్పురా నాయనా.
తాగి తాగి పిచ్చి తాగుతుంది నీ మీద ప్రేమతో.
కొట్టకురా బావా, నువ్వు కొట్టు, పెళ్లి చేసుకున్నాక ఎంతైనా కొట్టు.
లేదు అడుగురా.
ఎంత బాగుంది.
ఆగురి, ఆగు. ఆగు. అరే, అవన్నీ కాదురా భయ్. నిజం నిజం చెప్పే. లేదురా నాకు.
అరే నీకు ఎట్లాగా పిల్ల దొరుకుతలేదు, చేసుకోరాదు. ఎంత మంచిగా ఉంది.
పిల్ల దొరకడు కాదు, ఆయనకి ఇష్టం ఉంది, మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ నాకు చెప్పిండు ఆయన దా.
ఆగు. మీరు అందరూ ఎవరు మాట్లాడకండి, నేను మాట్లాడతా.
అరే, సరే అన్న ఇష్టం పక్క పెట్టి కానీ ఒకటి చెప్పన్నా, పొద్దున శాము రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నావు, గ్రీన్ ఎందుకు వేసుకుని వచ్చి చెప్పు మన.
చెప్పు. కర్రా మాట్లాడరా. ఇష్టం ఉందా లేదా? సెటిల్మెంట్
ఆయన మీదేమో పడ్డరా నాయన, నా కోసం కాదు.
నీకెట్లా తెలుసు ఆయన మీద పడ్డదని? ఆ, జర ఆగురా, కాంతి.
ఇద్దరు అరే ఆగాల చెప్పనీరా.
అరే ఆగు, అరే ఆగువా,
రూమ్ లో ఇద్దరు ఇందాక ఒకటి నేను చూసినా నాకు నచ్చ
నీకు కోప్
అరే నువ్వు అంటే ఇష్టం
కావాలని చేసిన అదంతా నీ నువ్వు నువ్వు ఫీల్ కానీ రూమ్
తెలుసు తెలుసు తెలుస్తుంది.
ఆగా. డ్రెస్ చేంజ్ చేసుకుంది అయినా కదా, ఈమె కాదు కదా, ఈమె నా చేంజ్.
మరి ఆమె ఎందుకు మాట్లాడుతుంది ఆయన గురించి?
ఎవరు? ఆ సరే మాట్లాడు, నీకు ఎవరు కావాలా? అమ్మో పాపం అంత మంచిగా అన్న అంత మంచిగా మాట్లాడుతున్నా అన్న పాపం.
చూసినావా? విన్నావా? విన్నావా? బలవంతం కాదు.
సరేనా? సరే
ఇగో నేను ఏమంటున్నా,
నువ్వు అడుగు ఇమ్రాన్, ఇదంతా కాదు.
ఇగో ఒక్క మాట
అన్న మాట్లాడతాడు, అన్న మాట్లాడతాడు,
ఇగో నేను ఏమంటున్నా, సరే రా భయ్, ఏనో మాట్లాడు.
నన్ను మాట్లాడి అన్న.
ఆయన
ఇగో
అన్న రెండు
చెప్తాడంటేమో.
ఇగో ఏనో ఇగో ఏనో నేను ఏమంటున్నా, అసలు ఆమెకి ఎందుకు ఇష్టపడ్డావు నాకు అది చెప్పు నాకు.
పచ్చని సెంట్లను కలపనా ప్లీజ్.
అన్నా నన్ను చెప్పని అన్నా.
నేను చాటింగ్ చూసినా, నేను నేను చాటింగ్ చూసినా చాటింగ్ చూసినా నేను ఎందుకు ఇష్టం చెప్పు,
ఇప్పుడు కట్టప్పకి ఎట్లనే పెళ్లి అయితలేదన్నా, సో ఎట్లనే jiguru ఇష్టం ఇష్టం అంటుంది కాబట్టి బంగారు రాత్రి ఎట్లా ఏడ్చినవరా నువ్వు?
ఆగు సరేనా? ఇగో ఇష్టము.
ఆ ఏడుపు చూసి నా గుండె కరిగిపోయింది రా నాయనా.
అరే ఇగో అన్న అది కాదన్న. సరే అరే నన్ను
ఇష్టమా లేదా?
ఆయన పట్టుకుంటావు మళ్ళా.
చెప్పని సరే.
ఓదారుస్తాడు నన్ను ఓదారుస్తాడు.
పోతానా అన్న? ఇగో అన్న ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరన్నా వద్దన్నా కానీ వానితోనే ఉంటారు.
అన్న అన్న
బావా
నేను వద్దని
అన్న
బావా కాదు
సరే మనం అందరం జరిగిపోయింది రా బాయ్.
ఇగో ఒక్క మాట నన్ను చెప్పండి.
బావా,
అయ్యో మీ ఇద్దరికి పెళ్ళి అయింది రా బాయ్, ఇప్పుడు మీరు ఇద్దరికి పెళ్ళి అయింది.
ఆగు నేను చెప్తా. ఆమెను పట్టుకుని లేకపోతే విజయ్ పట్టుకుని రేపు పొద్దున నేను పెళ్లి చేసుకున్నాక ఆయనతో పట్టుకునేది లేదా?
వాళ్ళని ఓదారుస్తున్నా బావా. పెళ్లి చేసుకుంటా, అరే పెళ్లి వరకు వెళ్ళిపోయాడు కట్ట బాబా.
ఇట్రా ఇట్రా ఇష్టం.
ఇగో దండ అనుకో.
ఒక
అయ్యో పెళ్లి కల వచ్చేసింది శ్యాము.
మరి
ఒప్పించుకున్నావా సాలు.
అలా చూసినావా? చూసినావా? వద్దంట.
గ్రీను గ్రీను గ్రీన్ సిగ్నల్
నువ్వు నువ్వు ఆగు, నీకు కుళ్ళు అవుతుందా నీకు?
ఇగో ఆమెకు ఒక్కరు అవసరం ఉంటే ఒక్కరిని చేసుకుంటది.
నువ్వు కూడా గ్రీన్ వేసుకున్నావు.
ఇప్పుడు ఒక్కరు ఏ చల్
లేదు బావా, నేను నువ్వంటేనే ఇష్టము. ఇనురా నా మాట, నిన్ను మంచి ప్రేమ
నీ కోపం రానికే చేస్తుంది మాతోని.
అరే ఇగో మీరు అందరు వెళ్ళిపోర్రా బాయ్, నేను ఒకటి అడుగుతా.
చూసుకుంటారా నాయన.
శ్యామ్ మీరు అందరు అటు వెళ్ళిపోరు, విజయ్ వెళ్ళిపో.
రైట్.
నేను నాకు ఒకటి చెప్పుర్రి, అరే ఆమె అంటే ఇష్టమా కాదా నాకు ఒకటి చెప్పిరా బాయ్.
సీరియస్ చెప్పు, సీరియస్ సీరియస్.
చాటింగ్ నేను చూసినా, నా కళ్ళతో చూసినా, ఇష్టమా లేదా ఒకటి చెప్పు. చెప్పు రా.
ఇక అరే ఇష్టం లేదా?
రైట్
చెప్పు,
ఇద్దరం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందాం.
ఇగో ప్లీజ్
నన్ను అర్థం చేసుకో.
నేను అర్థం
నువ్వు కూడా ఓవంతో తిరగా అని చెప్పు, ఓవంతో తిరగా అని చెప్పు.
ఎవ్వరితోని తిరగనే తిరగనే, ఎవ్వరు జోలి కోను. అటు శ్యామ్ జోలి కోను, ఇటు విజయ్ జోలి కోను, ఎవ్వరు జోలి కోను. ఇగో ఈయన జోలికి కూడా పోను.
నేను కాదంటే చూసావా?
పోనని చెప్తా.
రేపు పొద్దున నా పరిస్థితి ఏందో నాకే అర్థమవుతుంది. అమ్మా ఎవరు బలవంతం చేయొద్దు ఎవరికైనా సరే.
ఇష్టం ఉందా లేదా? బావా, ప్లీజ్.
కట్టప్పని ప్రేమతో గెలుచుకోవాలి.
చెప్పురా, చెప్పు, ఇష్టం ఉందని చెప్పు.
అరే
నీకు ఒక డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
ఆగు.
ఒక్క ఛాన్స్ ఇరా, ఇక్కడ పెట్టుకొని చూసుకో. నాది పెద్ద గుండెరా, నువ్వు ఇంకా పెద్దగా ఉన్నావు కాబట్టి ఇది ఇలా పడతావు. ప్లేస్ ఉంది ఇంకా.
ఇంకా ముగ్గురికా?
నీ ఒక్కడికి రే, నీ ఒక్కడికి.
నాకు ఒకటి చెప్పురా రే కట్టప్ప, నాకు ఆమె అంటే ఇష్టమా లేదా నాకు ఒకటి చెప్పురా.
నువ్వు అట్లా
ఏందా?
లేదురా, చెప్పు.
ఇష్టమే ఉంది వానికి.
చెప్పురా భయ్.
బలవంతం మీద చేపిస్తుర్రా.
ఏ, బలవంతం.
బలవంతమా?
అరే, ఆగు, వదిలే.
బలవంతమా?
ఆ, చూడు, చూసావా? కాదు అనే ఒక సెకండ్ కూడా ఆలోచిస్తలే.
మరి నీకు ఇష్టం లేదంటున్నావు కదా.
అమ్మా నీ వద్దు పోనే వద్దు.
అరే, చెప్పురా భయ్.
ఏం చెప్పాలన్నా?
ఇష్టమా లేదా?
ఎవరు అన్నా ఒకసారి
చెప్పురా భయ్.
నోరుతో చెప్పు.
చెప్పుకోలేని బాధ అన్న.
చెప్పుకొని బాధ ఏందో నేను తీరుస్తా.
ఎవరు?
ఆ.
నాకు పేరు ఇగో తాగొచ్చి రోడ్డు మీద.
నీ గుండు మీద బొచ్చేస్తుంది నన్ను పెళ్లి చేసుకుంటే.
హ్యాండ్ల గ్లాస్.
అరే ఇగో నేను ఒకటి చెప్తున్నారా భయ్. అరే నీకు ఇష్టం ఉందా లేదా నాకు చెప్పు. ఆమె అంటే ఇష్టమా లేదా?
అంటే
అరే అంటే గింటే కాదు, ఇష్టమా కాదా?
ఇంకేంది?
అన్నా నేను ఏమంటున్నా?
Yes,
Yes
చెప్పలే.
అరే కాదన్నా, కొంచెం పద్ధతి నచ్చుతలేదన్నా నాకు.
Yes or no? లేకపోతే ఇష్టం
నీకు
చాంబ పట్టుకుంటుడు చూడన్నా.
నేను నీ గురించి
పట్టుకుంటే నేను పట్టుకోవాలి కానీ నువ్వెట్లా పట్టుకుంటావు చెప్పు.
అరే, ఇది ఎక్కడ?
నీ- అన్న, నాకలేక షాంకుందన్నా నీకు అర్థమైతలేదు.
మనసు గతియింతే మనిషి.
నీకుందా లేదా?
నాకుందేది అక్క రాగని.
అరే ఈమె కాదు కదా పట్టుకుంది, అయినా కదా ఆయనకు చెప్పుకో.
సరే ఇగో ఒకటి ఒక- ఒకటి ఇగో ఇగో నువ్వు ఇగో సరే ఇగో ఇగో నీకు ఇష్టమా?
ఎవడో వస్తున్నాడు, బాగున్నాడు. అగో చూడు.
అమ్మ,
నీ కోపం రావాలి.
కోపం.
ప్రేమ, ప్రేమ, ప్రేమ.
అరే అట్లా అంటేనే నువ్వు ఆ మెంబర్ పడతావు అని చెప్పి ఆమె బాధ కొంచెం అర్థం చేసుకోవాలి
ఇగోరా భయ్. ఇగో నేను ఒక మాట చెప్తున్నా నీకు. ఇగో ఇనో
కాలు మొక్కు.
మా ఆయన
అన్నయ్య మొక్కు.
నా- ఇగో నేను ఏమంటున్నా, ఇగో ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
పెళ్ళైనాక మరి.
ఇప్పుడు మళ్ళా శ్యామ్ విజయ్ ఓవర్తోని అది అనద్దు.
ఎవరు? రింగ్ పెట్టు నాకు.
రింగ్ పెట్టు, రింగ్ పెట్టు,
తీయ తీ.
పెట్టే ఇక.
ఇక పెట్టు, ఇక పెట్టు. కమాన్ కమాన్.
నేను పెట్టలే, బలవంతంలో గుంజి పెట్టు.
ఆ, లేదు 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 లేదు.
నువ్వు పెట్టలేదా? నువ్వు పెట్టినావా పెట్టలేదా?
సో గాయ్
అన్న లాస్ట్ కి ముసలైనా పర్లేదు అన్నట్టు కలిసి
పెట్టినావా పెట్టలేదా చెప్పు. పెట్టినా పెట్టలేదా?
అయ్యా ఇక్కడ చూడు,
పెట్టినా పెట్టలేదా?
లేదు లేదు లేదు. అది కాదు, లాస్ట్ కి ముసలిదైనా పర్వాలే.
అది కాదన్నా,
నీకు ఏమేమి ఉన్నాయి అవి చెప్పి. అయ్యో మంచిగా అన్న, ఏమేమి ఉన్నాయి
నీ కండిషన్స్ చెప్పేసి. నీకు ఏమేమి
ఏమేమి
కండిషన్స్ ఏమేమి ఉన్నాయి చెప్పి.
ఏ కండిషన్లు?
ఎట్లుండాలా
పెళ్ళైంది పెళ్ళైంది పెళ్ళైంది.
ఎట్లుండమన్నా ఎట్లుంటా బావా?
నేను ఎట్లా చూసుకోవాలి
ఇంకో దగ్గర కోరుకోతే చాలన్నా.
ఫోన్ బావా,
అదే చెప్పురా భయ్, ఏమేమి
చెప్పు, అదే చెప్పు.
ఫోన్ ఫోన్.
నువ్వు వీడియోలో నిజం ఆపదమా? నాకు ఒకటి చెప్పు.
చెయ్యడు ఒకసారి చెయ్యి.
మన ఇద్దరంకి ఇప్పుడు పెళ్ళి అయిపోయింది.
నాకు నిజం ఆపదమా?
అయింది, ఇప్పుడు తాళి కట్టుకున్నామా అని చూడు.
ఇగో
నేను నా మాటలు వినోరి అంటున్నా నేను.
చెప్పండి, చెప్పు. ఇడు ఇడు చెప్తాడు అన్నయ్య చెప్తాడు.
ఆహా, చేయబట్టుకో చేయబట్టుకో.
ఇంకేమో చెప్తుండవు.
నిజం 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 చెప్పు.
ఆగు చేతుకో.
ఉందా అరే నీకంటే ఆమె అంటే ఇష్టమా లేదా?
చెప్పన్నా అంటే ఇష్టమా అనేది ఇంకా తెలుస్తలేదన్నా. ఇది ఇక్కడ పోతుంది అక్కడ పోతుంది.
వెళ్ళిపో.
చెప్పు.
చెప్పు.
నువ్వు నువ్వు చెప్పు ఫస్ట్. నేను నేను కరెక్టే ఉన్నా. నువ్వు ఇప్పుడు నేను కాదంటే ఎవరి దగ్గరకు పోతావు?
నువ్వు కాదను ఫస్ట్ చూస్తా.
నువ్వు చూడాలా క్లారిటీ.
నువ్వు కాదను,
నేను కాదు, నువ్వు కాదు.
నీ కోపం వచ్చేటట్టు చేస్తున్నా
నువ్వు అన్ని కాదంటే అంటే చూడు శ్యామ్, అన్ని కాదంటుడు నన్ను.
ఏ నిన్ను
పెట్టేస్తాడు. నువ్వు పోయి ఆయన నువ్వే కావాలని చెప్పి ఆయన కాలయ్యి.
పట్టుకో. నీకు అర్థమవుతలేదు.
నీకు అర్థమైతలేదు, మీరే కాలయ్యి.
నేను వద్దంటే నీకు రెడీ, ఇంకా షామ్ కావాలి.
మరి నీకు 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 కావాలో వద్దా? ఒకటే చెప్పు, నీకు కావాలో వద్దా?
ఎవరు ఇప్పుడు నేను వద్దంటే షామ్ అయితే కావాలి కదా నీకు.
కాదు, నువ్వే కావాలి
ఆ చూసినావా,
ఎవరు అవి పట్టుకుని పూసుకునే వాళ్ళు, నేను మొగని అని.
అంటే నీకు మండాలంటారా బావా? అంతే, నువ్వు అంటే నాకు ఇష్టం బావా.
అర్థమైందా? నీ కోపం రానికనే ఇవన్నీ.
మా ఇద్దరికి పెళ్లి చేయండి రేపే ప్లీజ్.
ఇవో ఏం చేసినా బలవంతంతోనే.
నేను ఊ అంటే ఇప్పుడే పూలదండ తెప్పిస్తా. అరే పూలదండ వేరు, పూలదండ వేరు.
పెళ్లి చేసిస్తున్నాం.
పెళ్లికి మంచి ముహూర్తాలు అవి ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు పూలదండలు వేసుకోవద్దు పిచ్చిదానా.
ఇప్పటికి నన్ను ప్రాణంగా చూసుకుంటా.
రామశీలకో రాదు అనకో మేరే దిల్లుకు ఆ వాడనా
పాట
అరే ఆగు, మంచిగా చేద్దాము. నీ అమ్మ నువ్వు ఇట్లా తిరుగుతున్నావు మొత్తం ఇక్కడ.
నాకు రాదు.
ఏ అసలు సింగర్
రస్తారస్తారా రత్తా రత్తా రత్తారే
ఎట్లా?
అదో
దావతే ఇస్తారా రత్తా రత్తారే.
ఆ పెళ్లికి డాన్స్ చేయరు, మీరు కూడా చేయాలి.
ఇగో నేను సీరియస్ రా భయ్, ఇప్పుడు నేనైతే నిజంగా చెప్తున్నా, నీకు ఇష్టమా లేదా?
ఎవరు ఇష్టమైన పద్ధతి బాగాలేదన్నా.
ఆమె అంటే ఇష్టమా లేదా? సరే ఇప్పుడు బ్యాండ్ డాన్స్ కథం, వీడికి భారత్ అయిపోతుంది మీది, రేపటికెళ్ళి మీ ఇష్టం. నాడు రైట్.
సరే.
అంటావా మామ, ఓ అంటావా మామ, అయ్యో
ఆ గద్దే ఇది మొగాన్ని చంపేస్తా, ఇది మొగాన్ని చంపేస్తుంది నాయన. నాకు ఇది వద్దు, ఇది వద్దు అన్న, నాకు అసలు వద్దు.
ఇక్కడ ఏంది ఏంది?
నాకు వద్దు. మీరు వేసుకోండి, మీకు తెలుస్తుంది.
ఏయ్ ఇది చూడు, ఏమండి ఏమండి, ఇది
అరే వద్దా, నాకు పెళ్ళే వద్దు, నాకు పెళ్ళే వద్దు. తప్పు. అప్పుడే పెళ్ళా నీ అమ్మాయిడు?
గోల్డ్ రింగ్ పెట్టినావు కట్టప్ప, ఆలోచించు
నీదేనా కాదా?
పెట్టుకో, ఏమని అనుకో,
ఒకసారి.
ఏమండి ఇది చూడు, ఇది ఎవరిది?
నాకు వద్దన్నా. నీ అమ్మాయి ఏడ దొరికింది?
ఇది ఎవరిది చెప్ప
నీ అమ్మ జిగురు అంటే జిగురు అట్లా పోతుంది.
ఏ నాకని ఇచ్చేసే ఇక్కడదే
పట్టుకుంటా ఆగు. ఇది ఎవరిది?
ఎవరు నాది వద్దు.
ఇది నేను వద్దా? దాష
గోల్డ్ అది.
ఇక్కడ ఇచ్చే, ఇక్కడ ఇచ్చే, ఇక్కడ ఇచ్చే.
ఆగు, ఆగు నా
నాకు కూడా వేయచ్చు అది, నాకు కూడా వేయచ్చు.
అది ఇక్కడ jiguru నాకని చెప్పినావు ఫస్ట్.
వీడియో వీడియో
ఎంతమంది కావాలి నీకు? కాపాడాలంటే ఎవరు పట్టుకుంటారు? కాపాడాలంటే ఎవరు పట్టుకుంటారు? వేరమ్మ వాళ్ళ దగ్గర పోతాను తెలియదా?
ఒకటి
గుండు గుండు వేయి, గుండు వేయి.
పెళ్ళాన్ని కొడతారా?
పెళ్ళాన్ని కొడతా.
ఆడలో కొడతారా? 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 కొడతారా?